స్థానిక ఎన్నికల సందర్భంగా మరి కడ్తాల్ గ్రామంలో మన రాయికంటి బిక్షపతని నిలబెట్టుకోవడం జరిగింది. మరి కత్తెర గుర్తును ఓటేసి గెలిపించాలని కోరుతూ, మరి ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు విద్యలో కానీ విద్యార్థులు మంచిగా చదువుకుంటే ఆ ఇల్లు బాగుపడుతున్ననే ఉద్దేశంతో ఈరోజు ఖానాపూర్లో రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేసి విద్యలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరి అదే రేషన్ కార్డు కూడా ఆయన పది సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదని మీ అందరికీ తెలుసు. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. మరి అదే విధంగా ఏదైతే ఆయన డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తాని గతంలో కేసీఆర్ చెప్పుకొని తిరగడం జరిగింది. మరి మా అల్లుడు వస్తే ఏడవంతాడని మీ అందరికి చెప్పిండు. మరి ఆయన అల్లుడు వచ్చినప్పుడు ఏడవన్నాడో ఏ కథనో ఆయనకు తెలియాలి. మరి ఈరోజు కడ్తాల్ గ్రామంలో దాదాపు ఒక నలభై ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ కట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి అదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మరికొన్ని ఇండ్లు ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ ఇల్లు తెప్పించే బాధ్యత మన రాయికంటి బిక్షపతన ఖచ్చితంగా తీసుకొని మరి వాళ్ళకి ఇల్లు కట్టిస్తారని తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఈయన రాష్ట్రంలో వైద్య పరంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి వైద్యం ముఖ్యం. మరి ఈయన ఉస్మానియాకు సున్నం రుద్దుతున్నాడు, అదే కొత్త హాస్పిటల్ అని చెప్పిండు ఇంతకుముందు కేసీఆర్. మన రేవంత్ అన్న వచ్చిన తర్వాత బేగం బజార్లో దాదాపు మూడు వేల కోట్లతో ఒక కొత్త ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మిస్తున్నారని మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఈయన మొన్ననే నిన్న ఎలక్షన్ జరిగిన నాగర్ కర్నూలు ప్రాంతంలో అక్కడ మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు మాత్రం వార్డు మెంబర్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి తెలిసిన వాళ్ళే గెలిచినారు జరిగింది. మరి అదే విధంగా ముఖ్యంగా మన రాయికంటి బిక్షపతన గురించి నేను రెండు మాటలు చెప్పదలుచుకున్నా. మరి ఆనాడు మా రెండో వార్డుకు చెందినటువంటి ఎంపీటీసీ వైస్ ఎంపీపీ అయ్యిండు ఆనంద్ అనే వ్యక్తి. ఆయన ఏం చేసిండు ఆ రెండో ఎంపీటీసీ కానీ నేను ఈ సభాముఖంగా ఆయనను సమా క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంది. ఆయన గెలిచిండంటే ఒక ప్రజలకు ఓ రేషన్ కార్డు ఉందా, వాళ్ళకి ఏం సమస్య అని ఇదివరకు ఆ కాలనీలకు వచ్చి తెలుసుకోలేదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా రాయికంటి బిక్షపతన ఐదో వార్డులో ఏం చేసిండో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. అక్కడ వెళ్తే మాకు రాయికంటి బిక్షపతన్న మంచిగా చేసిండు, ఖచ్చితంగా మేము కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటామని చెప్తా ఉన్నాడు. మరి అదేవిధంగా నా వార్డు అయినటువంటి ఎనిమిదో వార్డు ప్రజలకు నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నేను విద్యలో కానీ మన ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి కాలేజీలో నేను మంచి సీట్లు ఇప్పిస్తానని ఈ వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాను. మరి వైద్య పరంగా మన ప్రాంతానికి అంబులెన్స్ లేదు. ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే సార్ని, మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలని ఒకటే కోరుతా ఉన్నాను, అంబులెన్స్ ఖచ్చితంగా మనకు కావాలి. అందరూ డబ్బు ఉన్నోళ్ళే లే ఉన్నోళ్ళు కారు. పేదలకు రాత్రి వేళలో రాత్రి రెండు గంటలకు ఇబ్బంది అయితే ఒక అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదన్నా. ఖచ్చితంగా గత ప్రభుత్వం ఉన్న వాళ్ళు చెప్పారు, కానీ ఏది చేయలేదు. మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే, మన సీఎం, మన ఎంపీ ఉన్నారన్న ఖచ్చితంగా కొట్లాడి మన ప్రాంతానికి అంబులెన్స్ వచ్చేలా చేయాలన్నా, మన ప్రజలకు హామీ ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. మరి అదే విధంగా ఆసుపత్రి ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రి అన్న ప్రతి ఒక్క పేదోడు చిన్న దెబ్బ తాకినా జ్వరం వచ్చినా ఒక రోజు పోతే పదిహేను వందల రూపాయలు అవుతున్నాయన్నా. వాడు ఆ పదిహేను వందలు కూడా లేని పరిస్థితిలో ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి దృష్టిలో ఉంచుకొని ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రి కడ్తాల్లో వచ్చేంత వరకు మేము కొట్లాడి మరీ తీసుకొస్తాం. ఎమ్మెల్యే సార్ కాళ్ళు మొక్యో, ఎంపీ సార్ కాళ్ళు మొక్యో, సీఎం సార్ కాళ్ళు మొక్కో, మేము ప్రభుత్వ ఆసుపత్రి ఖచ్చితంగా కడ్తాల్ మండలికి తీసుకొచ్చి తీరుతామని మీ అందరి ముంగల తెలియజేస్తా ఉన్నాను. మరి ఎనిమిదో వార్డు సభ్యులందరికీ ఏదైతే చదువుకొని ఉద్యోగాలు రాని యువత ఉంటారో వాళ్ళకు పిఎంఈజీపీ ద్వారా కానీ ఏదైతే ఎంఎస్ఎంఈ లోన్ లోన్ల ద్వారా దాదాపు పది నుంచి ఇరవై ఐదు లక్షల వరకు లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ లోన్కి మెంబర్ అయినటువంటి మల్లు రవి సారు మన ప్రాంతం ఎంపీ, ఖచ్చితంగా మనం ఖచ్చితంగా లోన్లు ఇప్పించి మన ఏదైతే మన ఇంట్లో పిల్లలు ఖాళీగా తిరుగుతున్నారో వాళ్ళకు ఒక ఉపాధి కల్పిస్తానని నేను హామీ ఇస్తా ఉన్నాను. ఏదైతే కేశన్ కుమార్ ఇంటి నుంచి ఏదైతే క్యామ రమేష్ ఇంటి వరకు డ్రైనేజీ సమస్య ఉందో అది నేను పూర్తి చేస్తానని ఈ వేదిక ద్వారా వీళ్ళందరి ముంగల ఎనిమిదో వార్డు సభ్యులకు నేను హామీ ఇస్తా ఉన్నానని అది తెలియజేస్తా ఉన్నాను. కరెంటు విషయంలో అక్కడ హండ్రెడ్ కేవీ ఉన్నది, కానీ అది ప్రజలకు సరిపోతలేదని నా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా అక్కడనే మరొక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ను పెట్టి ప్రజలకు విద్యుత్ కొరత ఉండకుండా చూస్తానని ఎనిమిదో వార్డు ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే నిరంజన్ గౌడ్ ఇంటి ముందు నుండి దాదాపు బ్రహ్మంగారి కాలనీలో డ్రైనేజీ సమస్య ఉందని నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ఉండు, మన ఎంపీ సార్ ఉండు, దానికి ఒక మార్గం ఆలోచన చేసి నేను ఎనిమిదో వార్డు ప్రజలకు మంచి మార్గం చూపిస్తానని కోరుతున్నా. మరి ముసలి వాళ్ళు ఉన్నారు ఇందులో, ఆ ముసలోళ్ళకు ఎవరైనా అర్హులున్నా పింఛన్ రానోళ్లకు ఖచ్చితంగా పింఛన్ చేయిస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. రేషన్ కార్డు విషయంలోనైనా సరే ఎవరైతే అర్హులు ఉంటే వాళ్ళకు రేషన్ కార్డులు ఇప్పిస్తానని ఈ సభాముఖంగా కోరుతూ, నా యొక్క గుర్తు స్టూల్ గుర్తు ఎనిమిదో వార్డులో ఉన్న ఓటర్లు అందరూ నాకు ఓటేసి గెలిపిస్తే మీ యొక్క ఇంటికి పెద్ద కొడుకుగా నేను పనిచేస్తానని ఈ హామీ ఇస్తూ రాయికంటి భిక్షపతనకు కత్తెర గుర్తుకు ఓటేయగలరని కోరుతున్నాను.